విజయవాడ పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. calvarymaargam paulprudhviministries సారథ్యంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన జరుగుతుంది. కానీ జూన్ మాసంలో ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల కౌంటింగ్ కారణంగా ఈ ఆరాధన జూన్ 6వ తేదీ ఉదయం 9 గంటలకు మార్చడం జరిగింది. స్థలం Mary Stella indoor stadium, Benz circle దగ్గర, పంటకాలవ రోడ్, విజయవాడ. ఈ ఆరాధనలు ఇప్పటికే పాల్గొని వేలాది మంది ప్రజలు ఆశీర్వదించబడ్డారు. స్వచ్ఛమైన దేవుని సన్నిధిని అనుభవిస్తున్నారు. బలమైన దేవుని కార్యాలు పొందుకుంటున్నారు. ఆదిమ సంఘములో జరిగిన అద్భుతాలు తిరిగి పరిశుద్ధాత్మ దేవుడు ఈ కాలములో మా ద్వారా పరిశుద్ధాత్ముడు జరిగిస్తున్నాడు. మరి మీరు కూడా రండి. గర్భఫలములు లేని వాళ్ళు గర్భఫలములు పొందుకుంటున్నారు. కుంటి వాళ్ళు నడుస్తున్నారు, గుడ్డి వాళ్ళు చూస్తున్నారు, చీకటి శక్తులతో పీడించబడుతున్న వారు విడుదల పొందుతున్నారు. మరి మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు? రండి, జూన్ 6వ తేదీ ఉదయం 9 గంటలకు అందరం కలిసి దేవుణ్ణి ఆరాధిద్దాం, అద్భుతాలు పొందుకుందాం. ఖమ్మం పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. calvarymaargam paulprudhviministries సారథ్యంలో ప్రతి నెల రెండో మంగళవారం ఉదయం 9 గంటలకు ఖమ్మం మహాపట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. స్థలం కృష్ణ ఫంక్షన్ హాల్, క్రొత్త బస్ స్టాండ్ సమీపాన, బైపాస్ రోడ్. ఈ ఆరాధనలో అనేక మంది ప్రజలు పాల్గొని దేవుని కార్యాలు పొందుకుంటున్నారు. కుంటివారు నడుస్తున్నారు, గుడ్డివారు చూస్తున్నారు, మూగవారు మాట్లాడుతున్నారు, చీకటి శక్తులతో పీడించబడుతున్న వారు విడుదల పొందుతున్నారు, గర్భఫలములు లేని వారు గర్భఫలములు పొందుకుంటున్నారు. మరి మీరు ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? రండి, జూన్ 11వ తేదీ ఉదయం 9 గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. రండి, అద్భుతాలు పొందుకోనండి. గుంటూరు పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. calvarymaargam paulprudhviministries సారథ్యంలో ప్రతి నెల నాలుగో మంగళవారం ఉదయం 9 గంటలకు గుంటూరు మహాపట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. స్థలం లూథరన్ ప్రేయర్ హాల్, 3 బొమ్మల సెంటర్, కన్నవారి తోట, గుంటూరు.
ఈ ఆరాధనలో అనేక మంది ప్రజలు పాల్గొని దేవుని ఆశీర్వాదాలు పొందుకోండి. జూన్ 25వ తేదీ మంగళవారం ఉదయం 9 గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. రండి. చీకటి శక్తులతో బాధించబడుతున్నావా? గర్భఫలము లేక బాధించబడుతున్నావా? నిందల చేత అవమానముల చేత కృంగిపోయి ఉన్నావా? దేవుని కార్యాలు పొందుకోవటం కొరకు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. జూన్ 25వ తేదీ ఉదయం 9 గంటలకు రండి, ఆరాధించండి, అద్భుతాలు పొందుకోండి.
యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఏం బాగుంటామండి అని అంటున్నారా? మాకు అన్ని శ్రమలు, బాధలు, కష్టాలు, భయంకరమైన రోగాలు, ఎన్ని సమస్యలు మాకున్నాయి, మేము ఎలా బాగుంటాం అని అంటున్నారా? ప్రియ దేవుని పిల్లలారా, భయపడకండి, చింతించకండి, వేదనతో ఉండకండి. మన దేవుడు మన సమస్యలన్నీ పరిష్కరించే దేవుడై ఉన్నాడు. ప్రతి ఒక్క బాధల నుంచి విడుదలనిచ్చే దేవుడై ఉన్నాడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. దేవుని బిడ్డలారా, ఉదయం లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా. అలాగే మన దేవుడు ఎంతో గొప్పవాడు కదా. చక్కటి వాగ్దానాల ద్వారా అనునిత్యం మనతో మాట్లాడుతూ మనల్ని ఎంతగానో ప్రోత్సాహపరుస్తున్నారు కదా. ఆత్మీయంగా మనల్ని ఎంతగానో స్థిరపరుస్తున్నారు. అలాగే ఈ ఉదయకాలం కూడా దేవుడు చక్కటి శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకిచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుదామా? సామెతల గ్రంథం 3వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువయు కలుగును. Praise the lord. దేవుని పిల్లలారా, ఎంత చక్కటి మాట అండి. నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువను కలుగుతుందని దేవుడి ఉదయకాలం మనందరితో మాట్లాడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఈ వాగ్దానం చూస్తున్న మీ యొక్క దేహంలో ఆరోగ్యాన్ని కోల్పోయి ఉన్నారా? భయంకరమైన వ్యాధులు, భయంకరమైన రోగాలతో అలమటిస్తూ ఎంతో బాధతో వేదనతో కృంగిపోయిన స్థితిలో ఉన్నారా? ఎన్నో మెడిసిన్స్ వాడాను కానీ నాకు స్వస్థత రాలేదు, ఎంతోమంది వైద్యుల చుట్టూ తిరిగాను కానీ నా దేహానికి ఆరోగ్యం రాలేదు అని ఎంతో బాధతో కృంగిపోయిన స్థితిలో ఉన్నారా? ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే మీ యొక్క ఎముకలన్నీ బలహీనమైపోయి ఈ రోజున ఎటువంటి పని చేసుకోలేని స్థితిలో ఉన్నారా? మీ పని కూడా మీరు చేసుకోలేక మరి ఎంతో బాధపడుతున్నారా? ఒకవేళ ఎముకల్లో శక్తిని కోల్పోయి సత్తువను కోల్పోయి మరి మంచాల మీదే పడి ఉన్నారా? నా స్థితి ఏంటి ఇలా అయిపోయింది, ఎంతో ఆరోగ్యంగా ఉండే నేను, మరి ఎంతో బలంతో ఉండే నేను, ఎంతో యాక్టివ్గా ఉండే నేను, మరి ఈరోజు ఇలా మంచం మీద పడిపోవాల్సిన పరిస్థితి నాకు ఎదురైందని కృంగిపోతున్నారా? దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు మీతో మాట్లాడుతున్న మాట ఆయన అంటున్నారు, నీ దేహానికి ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తువ నేను ఇస్తానని దేవుడు మీతో మాట్లాడుతున్నారు. ఎప్పుడంటే ఆ వచ్చిన పై భాగంలో ఆయన మాట్లాడతారు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును మనం విడిచిపెట్టినప్పుడు మన దేహాలకు ఆరోగ్యము, మన ఎముకలకు సత్తువ కలుగు చేస్తానని దేవుడు మాట్లాడుతున్నారు. ఒకవేళ ఇప్పటి వరకు దేవుడు అంటే భయము భక్తి లేని స్థితిలోనికి వెళ్ళిపోయి ఉన్నారా? భయంకరమైన చెడుతనాల్లోకి వెళ్ళిపోయి ఉన్నారా? అంటే దేవుణ్ణి విడిచిపెట్టి లోకానుసారమైన జీవితాన్ని మీరు జీవించటాన్ని బట్టి ఒకవేళ మీ దేహం అంతా కూడా భయంకరమైన రోగాలు ఆవరించి ఉన్నాయా? మీ దేహంలో ఉన్న మరి ఆరోగ్యాన్ని కోల్పోయి ఉన్నారేమో, మీకున్న ఆ ఎముకల్లో ఉన్న బలాన్ని ఒకవేళ కోల్పోయి ఉన్నారేమో. ప్రియ దేవుని పిల్లలారా, ఈ ఉదయకాలం దేవుడు మీతో మాట్లాడుతున్నారండి. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండి చెడుతనాన్ని గనక మనము విడిచిపెట్టినట్లయితే, అసహించుకున్నట్లయితే మనం మన దేహానికి దేవుడు ఆరోగ్యాన్ని, మరి మీ యొక్క ఎముకలకు సత్తువను దేవుడు ఇస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారండి. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు కదా. మరి దేవుని బిడ్డలారా, ఒకవేళ ఇప్పటి వరకు దేవునికి విరోధంగా నడిచి ఉన్నట్లయితే, దేవునికి వ్యతిరేకంగా నడిచి ఉన్నట్లయితే, మరి దేవుని విడిచిపెట్టి లోకానుసారమైన జీవితాన్ని జీవించినట్లయితే దేవుని దగ్గర క్షమాపణ కోరుకుంటే యేసయ్య మంచి దేవుడు కదా, ఆయన మనల్ని క్షమిస్తాడు కదా. ఆయన క్షమించి మరి హక్కును చేర్చుకునే దేవుడై ఉన్నాడు. ఈరోజు మరి ఎంతమంది మీరు ఒకవేళ దేవునికి దూరం అయిపోయి మీ దేహంలో ఉన్న ఆరోగ్యాన్ని కోల్పోయి, ఎముకల్లో ఉన్న బలాన్ని కోల్పోయి వేదనతో ఉన్నారో, ఈరోజు ఈ వాగ్దానం వింటుండగానే మీ యొక్క జీవిత పరిస్థితిని, మీ యొక్క ప్రతి ఒక్క పాపాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకొనండి, విడిచిపెట్టండి. మరి దేవునిలో నమ్మకంగా ఉండండి. దేవుడు తిరిగి మీ దేహాలకు ఆరోగ్యాన్ని ఇవ్వబోతున్నాడు. మీ ఎముకలను ఆయన బలపరచబోతున్నాడు. ఈ వాగ్దానాన్ని నమ్ముతున్నారు కదా, మీ యొక్క హృదయంలోనికి ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నారు కదా. మరి ఈ వాగ్దానం రిసీవ్ చేసుకుని, యేసయ్యా ఈ వాగ్దానం ద్వారా నాతో మాట్లాడావు, నన్ను సరిచేసావు, నన్ను బలపరచావు, అందుకు నీకు thanks యేసయ్యా అని చెప్పి మరి దేవునికి thanks చెప్పినట్లయితే యేసయ్యా మీ జీవితంలో ఈ వాగ్దానాన్ని నెరవేర్చబోతున్నారు. మరి అటువంటి కృప, దీవెన, ఆశీర్వాదం దేవాది దేవుడు నిండుగా మెండుగా మీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామా అందరూ? పరిశుద్ధుడా, మహోన్నతుడా, వందనాలు, స్తోత్రాలయ్యా. నాయన, ఈ ఉదయ కాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. అయ్యా, ఇదిగో నీ యందు భయము భక్తి కలిగి ఎవరైతే చెడుతనాన్ని విడిచిపెడతారో వారి దేహాలకు ఆరోగ్యమును, అయా ఎముకలకు సత్తువయు కలుగుతుందని ఈరోజును వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు అయ్యా. ఎంతమంది బిడ్డలు ప్రభువా ఈ వాగ్దానాన్ని వారి యొక్క అయ్యా తండ్రి వారి హృదయంలోనికి రిసీవ్ చేసుకున్నారు. అయ్యా వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడునుగాక. ప్రియ తండ్రి నాయన, అయ్యా ఇదిగో తండ్రి, ఎంతమంది రోగాలతో బాధపడుతున్నారు, అనారోగ్యంతో బాధపడుతున్నారు, వారందరినీ ముట్టండి ప్రభువా. ఈ రోజున ఎంతమంది ఈ వాగ్దానం వింటుండగానే వారి యొక్క ప్రభువా నాయన పాపస్థితిని సన్నిధానంలో ఒప్పుకున్నారో, విడిచిపెడుతున్నారో తండ్రి, వారందరినీ క్షమించి వారి దేహంలో ఉన్న ఏ రోగమైనా, ఏ వ్యాధి అయినా, ఏ బలహీనత అయినా అన్నిటి నుంచి ఆయన వారికి విడుదల కలుగ చేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. నీకే వందనాలు, స్తోత్రాలు దేవా. అలాగే తండ్రి, ఒకవేళ దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారేమో వారందరికీ సంపూర్ణమైన స్వస్థత కలుగునుగాక. క్యాన్సర్ అయినా, HIV అయినా ప్రభా, ఏదైనా కూడా యేసు నామములో వారి దేహములు విడిచి వెళ్ళిపోవునుగాక. తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా ఇదిగో నేను ప్రార్థిస్తుండగానే వారి దేహాలను ముట్టండి ప్రభా. నడినెత్తి మొదలుకొని అరికాలి వరకు వారిని తాకండి ప్రభా. ఇంకెటువంటి రోగాలు వారి శరీరంలో ఉండటానికి వీల్లేదు, ఎటువంటి వ్యాధులు వారి శరీరంలో ఉండటానికి వీల్లేదు ప్రభా. అయ్యా సంపూర్ణమైన స్వస్థత వారికి కలుగునుగాక. ఒకవేళ ఎముకలన్నీ బలహీనమైపోయి ఉన్నారేమో తండ్రి, నడవలేని స్థితిలో, కూర్చోలేని స్థితిలో, అయ్యా వారి పనులు చేసుకోలేని స్థితిలో వారు ఉండినట్లయితే ప్రభా, వారి ఎముకల్ని ఇప్పుడు మీరు బలపరచండి నాయన. నీ సిలువ రక్త ప్రోక్షణ వారి దేహంలోనికి ప్రోక్షింపచేసి వారి ఎముకల్లోనికి నీ బలాన్ని పంపి తండ్రి, నూతనమైన బలముతో వారు నింపమని ప్రార్థిస్తున్నాను ప్రభా. దేవానికి స్తోత్రాలు తండ్రి. వారు నాయన ప్రభా నాయన నీ బలాన్ని పొందుకొని వారు తిరిగి లేచి నడవాలి అయ్యా, వారి పనులు వారు చేసుకోవాలి ప్రభా, ఆరోగ్యముతో నింపబడాలి ప్రభా. అట్టి కృప వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
అలాగే నా తండ్రి ప్రభా యేసయ్య, ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరి జీవితాన్ని ఆశీర్వదించండి. వారి నూతనమైన బలముతో, నూతనమైన దీవెనలతో, నూతనమైన ఆశీర్వాదాలతో వారు నింపండి. నూతనమైన ఆత్మీయ అనుభవంలోనికి వారు నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అలాగే ప్రభా, ఈ దినమంతని ప్రశస్తమైన సన్నిధి మా అందరితో ఉంచి నడిపించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.